ఇంకా కళ్యాణ్ అయితే రీతుతో మాట్లాడడం లేదు అని చెప్పేటప్పటికి రీతు చాలా బాధపడుతుంది అన్నమాట. కళ్యాణ్ పలకట్లేదు అనమాట. రీతు ఏ కాడికి పోయి మాట్లాడుతుంది, ఇంకా పలకకపోయేటప్పటికి అందరూ వచ్చేసేసి ఒక దగ్గర కూర్చొని ఉంటారు. అప్పుడు కళ్యాణ్ అండ్ తనుజ అయితే మాట్లాడుకుంటూ ఉంటారనమాట. ఏమైపోయింది కళ్యాణ్, ఇప్పుడు నువ్వు రీతుతో పలకట్లేదు అని అంటే, నీకు తెలుసు కదా ఏం జరిగిందో, ఏం లేదు నేనైతే మాట్లాడను, కొంచెం కోపంగానే ఉన్నాను అంటే, అది గేమ్ స్ట్రాటజీ కదా, దానికోసం ఎందుకు నువ్వు మాట్లాడకుండా ఉండేది, అది ఎంత బాధపడుతుందో తెలుసా, నీ దృష్టిలో నువ్వు ఎలా అయితే గెలవాలని అనుకుంటున్నావో తన దృష్టిలో కూడా తను అలానే గెలవాలనుకుంటుంది. చిన్న చిన్న విషయాలకి కోప్పడితే ఎలా, ఇది గేమ్, గేమ్ వరకు ఆడాలి, తర్వాత అందరూ ఫ్రెండ్స్ అయిపోవాలి, నువ్వు తనుజతో పలుకు అని చెప్పేట రీతుతో పలుకు అని చెప్పేటప్పటికి కళ్యాణ్ కూడా ఇంకా రీతు దగ్గరకు వచ్చి అయితే పలుకుతాడు. ఎంత తెలివిగా నువ్వు గేమ్ ఆడావు రీతు, అట్లా చెప్పి గెలిచావా లేదు కదా, నన్ను అంత మోసం చేసావు కదా నువ్వు అని అంటే, మోసం ఎలా చేస్తున్నావు, మోసం చేయడం ఎలా అవుతుంది కళ్యాణ్, అది గేమ్ ఆడడమే కదా, సో ఫో గేమ్ గేమ్గా చూడు, ఆ తర్వాత పలుకు అని అంటే, నువ్వు డెమాన్ ఒకటే అయిపోయారు, నన్నే కదా దూరం పెట్టేశారు మీరు అని చెప్పేటప్పటికి కళ్యాణ్ అయిన కళ్యాణ్ అంటాడనమాట. రీతు వచ్చి సారీ కళ్యాణ్ అని కూడా చెప్తుంది. కళ్యాణ్ మటుకు పెద్దగా పట్టించుకోడు. ఎక్కువ ఇప్పుడు బాండింగ్ అనేది సంజ తనుజతో అయితే ఉంటుందన్నమాట కళ్యాణ్కి. వీళ్ళిద్దరికి మధ్య లవ్ ట్రాక్ కూడా రావచ్చు అన్నట్టుగా అనిపిస్తుంది అనమాట వాళ్ళని చూస్తుంటే.